అందరికీ నమస్కారం. మనలో చాలామందికి అంటే మానసిక ఒత్తిడి, అలసట ఇవి ఈ రోజుల్లో మామూలే కదా. మరి వీటికి ఏమైనా సహజమైన పరిష్కారాలు ఉన్నాయా అని ఎప్పుడైనా అనిపించిందా? అయితే ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక ఆసక్తికరమైన విషయం గురించే మాట్లాడుకోబోతున్నాం. అదే Kali Phosphoricum. అసలేంటిది, దీని కథేంటో చూద్దాం రండి. దీనికి ఓ స్పెషల్ పేరు కూడా ఉంది తెలుసా? అదే నర్వ్ సాల్ట్, అంటే నరాల ఉప్పు అని. వినడానికే చాలా ఆసక్తిగా ఉంది కదా. ఎందుకలా అంటారంటే ఇది మన నాడీ వ్యవస్థ పనితీరుకు చాలా చాలా కీలకమని భావిస్తారు. అసలు ఈ పేరు వెనుక ఉన్న రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం. సరే, ముందుగా అసలు విషయానికొద్దాం. ఏంటి Kali Phosphoricum? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక బయోకెమిక్ టిష్యూ సాల్ట్. అదేంటంటారా? అంటే మన శరీరంలోని కణాల్లో సహజంగానే ఉండే ఒక రకమైన ఖనిజ లవణమన్నమాట. దీని గురించి ఇంకాస్త లోతులో తెలుసుకుందాం. ఓకే, దీని సైంటిఫిక్ పేరు చూస్తే Kali Phosphoricum. అంటే మరేదో కాదు, పొటాషియం ఫాస్ఫేట్. హోమియోపతిలో అయితే దీన్ని ముద్దుగా కాలీఫాస్ అని పిలుచుకుంటారు. మరిది ఎక్కడ్నుంచొస్తోంది? మన శరీరానికి చాలా అవసరమైన పొటాషియం ఫాస్ఫేట్ అనే ఖనిజం నుంచే దీన్ని తయారు చేస్తారన్నమాట. రైట్. ఇందాక మనం నర్వ్ సాల్ట్ అనుకున్నాం కదా. అసలు ఎందుకంటారు అలా? దీని అసలు పని ఏమిటి? ఆ పేరెందుకు వచ్చిందో ఇప్పుడు మనకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, దీని మెయిన్ ఫోకస్ అంతా మన నాడీ వ్యవస్థ, మానసిక ఆరోగ్యం మీదే ఉంటుంది. అందుకే మనసుకి సంబంధించినవి, అంటే ఎమోషనల్గా వచ్చే సమస్యలను పరిష్కరించడానికి దీన్ని ఎక్కువగా వాడతారని ఒక నమ్మకం. మరి ఎవరికి దీన్ని ఎక్కువగా సూచిస్తారు? ముఖ్యంగా ఈ రోజుల్లో మనందరికీ కామన్ అయిపోయిన సమస్యలున్నాయి కదా, టెన్షన్, యాంగ్జైటీ, స్ట్రెస్, ఇంకా మెంటల్గా బాగా అలసిపోయినట్లు అనిపించడం, ఇలాంటి వాటితో ఇబ్బంది పడేవారికి ఇది హెల్ప్ అవుతుందని చెబుతారు. సరే, ఇంకాస్త వివరంగా చూద్దాం. ఈ కాలీఫాస్ను ఇంకా ఏ ఏ కండిషన్స్లో వాడమని సూచిస్తారో తెలుసుకుందాం. ఇక్కడ విషయమేంటంటే ఇది కేవలం మానసిక సమస్యలకే కాదు, శారీరక సమస్యలకు కూడా ఉపయోగపడుతుందని అంటారు. లిస్ట్లో మొదటిది మానసిక శారీరక బలహీనత. అంటే ఒక్కొక్కసారి మనకి ఒంట్లోనూ ఓపికుండదు, మనసులోనూ ఉత్సాహముండదు కదా. అలా శరీరం, మనసు రెండూ డల్ అయిపోయినప్పుడు ఇది బాగా పనిచేస్తుందని చెప్తారు. అలాంటి బలహీనతకు సంబంధించిన కొన్ని లక్షణాలు చూద్దాం. ఉదాహరణకి మామూలుగా నీరసంగా ఉండటం, నడుము నొప్పి రావటం, ఇవి శారీరకం. అలాగే మెంటల్గా చూస్తే ఏ కారణం లేకుండా దిగుళ్లుగా ఉండటం, పరీక్షల టైంలో వచ్చే భయం, ఇంకా తల తిరుగుతున్నట్టు అనిపించటం, ఇలాంటి వాటి కూడా దీన్ని సూచిస్తారు. ఇది కేవలం మానసిక బలహీనతకే పరిమితం కాదు, ఇంకా కొన్ని రకాల కామన్ ప్రాబ్లమ్స్కి కూడా దీన్ని సూచిస్తారు. అవేంటో కూడా ఓ లుక్కేద్దాం.
ఈ లిస్ట్ చూస్తే నిజంగా ఆశ్చర్యమేస్తుంది. దీని పరిధి ఎంత పెద్దదో చూడండి. సరిగ్గా నిద్రపట్టకపోవడం, మలబద్ధకం లాంటి జీర్ణ సమస్యలు, అటుంచి మహిళల్లో నెలసరి సమస్యలు, డెలివరీ టైంలో వచ్చే నొప్పులు, ఇలా చాలా రకాల ప్రత్యేక పరిస్థితుల్లో కూడా దీన్ని వాడమని సూచిస్తారన్నమాట. ఓకే, ఇన్ని ఉపయోగాలున్నాయని తెలిసింది. చాలా బావుంది. కానీ అసలు విషయం ఇక్కడే ఉంది. దీన్ని ఎలా వాడాలి, ఎంత వాడాలి, వాడేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ఈ విషయాలు చాలా చాలా ముఖ్యం. వాటి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. సాధారణంగా చెప్పే డోసేజ్ ఏంటంటే, పెద్దవాళ్లకి 4 టాబ్లెట్ల చొప్పున రోజుకు 3 లేదా 4 సార్లు. అదే పిల్లలకైతే పెద్దల డోస్లో సగం. కానీ ఒక్క నిమిషం. ఇవన్నీ పక్కన పెడితే అన్నింటికన్నా ముఖ్యమైన రూల్ ఒకటుంది. ఏ మందైనా సరే సొంత వైద్యం అస్సలు వద్దు. డాక్టర్ని అడిగి వాళ్లు చెప్పినట్టే వాడాలి. ఇది మాత్రం ఎప్పటికీ మర్చిపోవద్దు. ఇప్పుడు సేఫ్టీకి సంబంధించిన మరికొన్ని కీలకమైన పాయింట్స్ చూద్దాం. దీన్ని సేఫ్గా, సరైన పద్ధతిలో వాడాలంటే ఈ రూల్స్ ఫాలో అవడం చాలా అవసరం. మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని విషయాలున్నాయి. 1, వాడే ముందు లేబుల్ని తప్పకుండా చదవాలి. 2, చెప్పిన డోస్ కంటే అస్సలెక్కువ వేసుకోకూడదు. 3, దీన్ని చల్లగా, పొడిగా ఉండే చోట, అంటే ఎండ తగలని చోట పెట్టాలి. అన్నింటికన్నా ముఖ్యంగా ఇది పిల్లల చేతికి అస్సలు అందకూడదు. ఇవి సింపుల్గా అనిపించొచ్చు, కానీ చాలా చాలా ఇంపార్టెంట్ జాగ్రత్తలు. ఇప్పటి వరకు మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం. వాటన్నింటినీ మించిపోయే ఒకే ఒక గోల్డెన్ రూల్ ఇది. వైద్య పర్యవేక్షణలో మాత్రమే ఉపయోగించాలి. అది ఏ మందైనా, సప్లిమెంట్ అయినా సరే ఎక్స్పర్ట్ సలహా లేకుండా అస్సలు వాడకూడదు. ఇదే అన్నిటికంటే పెద్ద రూల్, గుర్తుంచుకోండి. సరే, ముగించే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఈ Kali Phosphoricum లాంటి బయోకెమిక్ సాల్ట్స్ వాడకమనేది ఆరోగ్యం గురించి మన ఆలోచన విధానం ఎలా మారుతోంది అనేదానికి ఒక సూచన. దీని గురించి కాస్త ఆలోచించండి. ఈరోజు మనం మాట్లాడుకున్న విషయాలు ఉపయోగపడ్డాయని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.